Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి 19 ఆగస్ట్ 2022 సంవత్సరం జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారము ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. మరి చూస్తున్నారు, ఈ విధంగా రావడం జరిగింది ఈ వారము. ఇక మన దేశీయ సీమ కానీ మరి అలాగే కిలారి జాతికి సంబంధించిన ఈ రెండు రకాల ఎద్దులు అయితే మనకి ఈ సంతకు మార్కెట్ కోసం ఉంటాయి ఫ్రెండ్స్. మరి మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి, మరి ఏమైనా వట్టలు ఉన్నాయా, ముర్రలు ఉన్నాయా, ఏం లేదా?
ఏం లేవు, ఏం.
మరి కేవలం నాలుగు పళ్ళ దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తాయి మరి కిలారి దూడలు. మరి ప్రైస్, వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్పినట్టు తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు రేటు?
78 చెప్పినాను.
78,000. ఫ్రెండ్స్, దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 78,000, 78,000 అని చెప్తున్నారు. మరి బాబోతానా గిలాలో?
ఏం మాట్లాడకూడదు, గెలాలు మాట్లాడకూడదు.
గ్యారంటీ సో?
గ్యారంటీ.
ఏం బెదిరించేది ఉందా?
ఆడబిడ్డలు బట్టి ఏమన్నా.
ఎవరినేమన్నావు?
ఎవరినేమన్నా.
మరి ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు?
ఇదే ఊరేనా?
ఆదోని లొకేషన్ ఇదేనే?
ఇదే ఊరేనా?
మీ పేరు కదా?
పేరు అయ్యప్ప.
అయ్యప్ప. మరి 70 ఏంటంటే మరి 70 పైన లోపల ఏం పడచ్చా?
70 పైన.
70 పైన ఓ 2,000 అటు ఇటు.
అటు ఇటు.
రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నారు. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి మీ నెంబర్ చెప్పగలరా పెద్దయ్య?
నా నెంబర్ తెలియదు నాకు.
ఐడియా లేదా? రైట్. ఇదే ఊరే కదా?
ఇదే ఊరే, ఇదే.
పేట?
అరుణ్ జ్యోతి నగర్.
అరుణ్ జ్యోతి నగర్. రైట్. మరి ఎవరినైనా కానీ ఆదోని మార్కెట్, ఆదోనికి వచ్చి అరుణ్ జ్యోతి నగర్ అయితే మరి ఖచ్చితంగా ఇచ్చేస్తారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న వారికి వారి లొకేషన్ వెళ్ళి చూడండి. అలాగే వీటి వెనుక పక్కలు చూస్తున్నారు. 70,000 వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారంటే 70,000. ఫ్రెండ్స్, మరి మన కంపాడు బుడన్ తాత గారివి పెద్ద సైజు కిలారి ఎద్దులు. మరి రెండు జతలు అయితే పట్టడం జరిగింది. మరి ఒక జత వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. బిగ్ సైజ్ కిలారి బుల్స్. అలాగే ఇక్కడ మంచి సైజు గల దిట్టమైన దేశీయ సీమ ఎద్దులు. మరి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి 1,10,000 అని చెప్తున్నారు. మరి ఆ బుడ్డన్న తాత గారు మరి వ్యాపారం తెలుసు కదా. మరి ఎవరికైనా కావాలంటే మన ఛానల్లో నెంబర్ అయితే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మరి రేట్లు అయితే కూడా ఫిక్స్ కాదు. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. అలాగే వీటి వెనక భాగాలను చూపిస్తాను నేను. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు. అలాగే వీటి వెనక భాగాలు. రైట్. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మరి మనకి ఇక్కడ రెండు జతలతో కూడా మంచి సైజు కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఏమన్నా ఆర్ఆర్ అనేసిన ఇవి? అనేసానే. ఏదైనా కార్ రేటు?
ఇవా? 90.
90,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి, ఓహో అబ్బా అల్లారు ఉన్నాయి. 90,000, 90,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి అలాగే ఈ జత పాటు మరొక జత ఉంది. ఇవేం చెప్తున్నారు కాడి?
90.
ఇవి 90? మరి గిలాలు బాబోతాయా? ఏం బెదిరిస్తావు అంటే ఎవరినేమన్నా కదా. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మరి సేద్య పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి ఈ రెండు జతలు 90 అంటే మరి 80 పైన, 85 అటు ఇటు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? కంపాడు. వెంకట్రావు. నీ పేరున?
రామంజీ.
రామంజినే. మరి ఈ వారం ఈ రెండేనా, ఇంకేమైనా వేసుకొచ్చాను?
రెండే.
రెండే. ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం మరి.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు అలాగే వీటి వెనక భాగాలు. మరి 80 అబోవ్ వస్తే కూడా ఖచ్చితంగా ఇచ్చేస్తారట, 80 పైన. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్నకైతే కాంటాక్ట్ చేయండి. గెలలో బాబోతో కానీ ఇవేమే. మీ నెంబర్ చెప్పు.
62.
62.
811.
831.
74.
74.
27.
27. లాస్ట్ కాంటాక్ట్ చేయి. ఇవైతే మంచి మంచి లైన్లో కనిపిస్తున్నాయి కదా ఇవి. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, మరి బిగ్గెస్ట్ సైజ్ సింగిల్ కిలారి ఉంది. దీన్ని కాంటాక్ట్ చేద్దాం. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, మరి చూద్దాం దాని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారైతే. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు బిగ్గెస్ట్ సైజ్ సింగిల్ కిలారి బుల్, మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కిలారి ఎద్దు. మరి ఏం హోరాహోరీగా బీరం కూడా చెరినట్టు ఉన్నది. చూద్దాం ఏ విధంగా అమ్ముడుపోతుందో, అలాగే దీని రేట్ ఏం చెప్తున్నారు. కొంచెం వాళ్ళు బిజీగా ఉన్నట్లున్నారు. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 70,000 అని చెప్తున్నారంట ఫ్రెండ్స్. మరి 70,000 అని చెప్తున్నారు. అడిగితే ఏమని మీరు?
అడిగిరా. ఎంత అడిగిరా? 58.5కి అడిగిరా.
60కి అడిగిరా?
58కి.
58కి, 58,000 అడిగినారు అని చెప్తున్నారు మనకన్నా. మరి చూస్తున్నారు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తుంది కదా, మరి ఈ విధంగా ఉంది. ఏం గిరికి బండ్ల కోసం?
నీ గిరికిపోయిందని కట్టు, గయమని కట్టు.
యాదనుకని కానీ A to Z పనికైతే.
అన్ని రకాలకి.
ఏం వేరిస్తుందా?
ఏం
ఏ ఊరినేమంటారు ఫ్రెండ్స్? మరి చూస్తున్నారు సేద్యం పనులకు కానీ గిరక బండ్లకు కానీ పక్క గ్యారంటీ ఇస్తామన్నారు. మరి పక్క వస్తుంది గేలంలో?
ಯಾವ రెండు పక్కలు.
రెండు పక్కలు రెండు పక్కలు వస్తుంది. మరి ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మీ ఎద్దుపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9912.
9912. 48.
48.
52.
52.
72.
లాస్ట్ 72. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కోసికంటి కదా? అలాగే దీని వెనక పక్కలు చూద్దాం మరి. ఓకే ఫ్రెండ్స్, thank you. నా 60 అబవ్ వస్తే, 60 వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్పారు. 58కి అయితే అడిగారంట. ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనం నల్లమాసు మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దులు సేల్స్ అయితే జరిగి అమ్ముడుపోయాయి. మరి ఈ టైంకి మరి ఇక్కడ మనకైతే ఓనర్స్ ఎవరు లేరు. హరి మంచి సైజులో ఉన్న ఎద్దులు అయితే. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ దేశీయ సీమలు, మంచి సైజు గల మరి మీడియం సైజ్ దేశీయ సీమ ఎద్దులు మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఎద్దున కార్ రేటు?
1.10.
1.10. ఫ్రెండ్స్ మన ప్రైస్, వీటి రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. పళ్ళు అన్నీ వేసినాయి, మన మలుపులతో ఉన్నాయి? అన్నీ వేసినాయి. గెలలు బాబోతాయా? ఏం బెదిరిస్తాయా? ఎవరినేమో నువ్వు ఎక్కడి నుంచి వచ్చారనా?
కర్ణాటక.
కర్ణాటక వాసులా? రైతుల వ్యాపారమా మీవేనా?
వ్యాపారస్తులు.
వ్యాపారమా? మరి ఈ వారం ఇది ఒకటేనా, ఇంకేమన్నా వేసుకొచ్చానా?
ఇంకా వస్తాయి.
ఇంకా వస్తుండే లోడు. అలాగే వీటి కళ్ళబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి 1.10 అంటే మరి ఒకటి లోపల ఏమైనా పైననే? ఒకటి పైనే. మీ పేరున?
నీలకంఠ. మీ నెంబర్ చెప్పండి.
నంబర్ లేదా?
ఐడియా లేదా? చెప్తారా? చెప్పండి.
97.
97.
04.
04.
20. 20.
20.
85.
85.
56.
56. మరి ఎవరన్నా లొకేషన్కి వస్తే కట్టి చూపిస్తారా? గిలాలు ఇంటి దగ్గరకు వస్తే.
కట్టిస్తాను.
రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, సేద్యం పనులకు కన్నా మంచి గ్యారంటీ ఇస్తారట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనుక పక్కలు చూస్తాం. మరి మరి చూస్తున్నారు వీటి వెనుక పక్కలు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి లొకేషన్కి వెళ్ళి కూడా మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్. ఎన్ని
ఇది నాలుగదా, ఇది రెండదా.
4 2. కుడి పక్కది 4, ఎడమ పక్కది 2. ఫ్రెండ్స్, అలాగే రేటు రేటు
ఎట్టుంటే గెలం కూడా పోయేది. రేటు 78,000.
78,000. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకి కేవలం 2 మరియు 4 పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. వీటి రేట్ వచ్చేసి 78,000, 78,000 అని చెప్తున్నారు. మరి గిల్లల బాబోతా ఏమన్నా?
ఎలా ఎట్లన్నా కట్టుకోము, వెనక్కి వచ్చేది లేదు.
అంతే అంటే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు దూడలకైతే. ఈ విధంగా ఉన్నా. అలాగే ఇతర సైడ్ చూస్తున్నాం దూడలను. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. 78 అంటే మరి 70 పైన, 73, 72, 73 అటు ఇటు.
70 పైన.
మీ పేరున?
నరసింహలో.
నరసింహ. మీరు రైతుల వ్యాపారమా?
రైతులప్ప మామ.
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కనకవీడు.
కనకవీడు మండల్?
నందవరం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు. అలాగే వీటి వెనుక పక్కలు చూద్దాము. మరి 70 వస్తే కూడా ఇస్తారంటే ఎవరైనా కాంటాక్ట్ చేయండి. 70 అబో.
83.
83.
09.
09.
58.
58.
19.
19.
53.
లాస్ట్ 53. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి కేవలం 2 మరి 4 పళ్ళ దూడలు. 85,000 చెప్తువా?
85.
85, 85,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి బాబు తగ్గిలాలు?
ఎలా బరాస ఎక్కువ.
ఇంకా పరాసిస్తావా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరును?
కనిపీడు.
కనకవీడనా? మీరు రైతుల వ్యాపారం?
రైతులే.
రైతులేనా? మరి 80, మరి 70 పైననే ఏం లోపల వచ్చిన?
లేదు లేదు, 70.
70 పైనే. నీ పేరున?
వీరబాలు.
వీరబాలు. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు. మరి సేద్య పెద్దలు, మరి రైతు మీడియం సైజువి. మరి రైతులకు మరి సేద్యం పనులకు మంచి ఉపయోగకరమవుతాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. నిన్న నెంబర్ చెప్పినది.
72.
72.
88.
88. 08 పైన ఏమే?
72.
72. సారీ ఫ్రెండ్స్, మరి ఫస్ట్ నుంచి చెప్తున్నాడు. 72.
72 88.
88.
06.
06.
2 2 0.
2 2 0.
3.
లాస్ట్ 3. నీ పేరేంటి?
వీరబాలు.
వీరబాలు. కాంటాక్ట్ చేయండి.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి ఏం పళ్ళ మలపలు అన్నేసేనా? పళ్ళు అన్నేసేనా?
అన్నీ వేసినాయి, సగం.
సవగలిసేదే మరి ఎద్దని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి దేశీయ సీమ ఎద్దు లెఫ్ట్ సైడ్ మంచి స్పీడ్తో వస్తుంది, ఎడం పక్క అయితే మంచి హుషారుతో వస్తుందని చెప్తున్నారు. మరి దీని రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు, తెలుసుకుందాం.
ఇగో గంట అవునులే.
ఏం రేటు?
55.
55,000. ఫ్రెండ్స్, దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 55,000, 55,000 అని చెప్తున్నారు. మీరు చూస్తున్నారు ఏదైతే ఈ విధంగా ఉంది. మరి ఎడం పక్క వచ్చే వాళ్ళకి ఎవరికైనా జత కావాలంటే కాంటాక్ట్ చేయండి.
చేసాలో ఫోను.
యా ఆట మా ఏం లేదు,
ఏం బెదిరిస్తుందా? అమ్మే పోయేదైనా ఉండదు ఇది, ఇంకా పోలేదు ఉండదు.
పోలేదు.
మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మరి తోవి
టోబి వ్యాపారమా? రైట్. మరి 50 లోపల ఏమైనా వచ్చినా 50 పైన?
50 పైన.
50 పైన. అలాగే దీని వెనక భాగం చూద్దాం ఫ్రెండ్స్. మరి
ఏం చెప్తారే?
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఏదైతే ఈ విధంగా ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ లెఫ్ట్ సైడ్ వాళ్ళకి జత కావాలంటే మరి నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. కుడి పక్క ఏం పోదా?
కుడి పక్క రెండు పక్కలు పోతుంది, రెండు పక్కలు పోతుంది.
పోదా.
ఒక పక్క తక్కువ పోతుంది.
ఎడం పక్క
కుడి పక్క కొంచెం నిదానం పోతుంది, లెఫ్ట్ సైడ్ ఎడం పక్క మంచి స్పీడ్తో పోతుంది. మీ నెంబర్ చెప్పండి ఫ్రెండ్స్. మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 96003867173, 9603867173 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా నీ పేరునా?
దేవేంద్ర.
దేవేంద్ర. మరి అన్న మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల నలమాసు దేశీయ సీమ ఏదైతే మీకు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 95,000, 95,000 అని చెప్తున్నారు. పళ్ళు అనేసే కదా, మరి గెబ్బవుతానే గిల్లలా
పోతుంది, బాగా పోతుంది.
బాబోతాయి. మరి ఎక్కడి నుంచి రైతులా మీరు వ్యాపారమా?
రైతులు అచ్చళ్ళు అచ్చళ్ళు
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? అచ్చెల్లే. మరి ఈ ఆదం సందుకు ఫస్ట్ రావడము? ఫస్ట్ అవును అవునవును.
అచ్చళ్ళు బాపురం.
మరి ఫస్ట్ టైమా అప్పుడప్పుడు వస్తుంటారా?
ఏ అప్పుడు
వస్తారా? ఏం బెదిరిస్తా ఇవి?
ఏ లేదు,
ఎవరినేమన్నావు? 90 లోపల ఏమైనా వచ్చినా?
అడుగు
అడిగేది కాదు, ఎవరైనా వస్తే 90 లోపల ఏమైనా వచ్చా? 90 పైన లోపల కూడా వస్తాయి.
వస్తాను.
మీ పేరున?
బ్రహ్మయ్య బ్రహ్మయ్య.
బ్రహ్మయ్య. మీవేనా ఇవి? ఇవేం చెప్తున్నా?
85.
85,000. మరి ఇవి గెలలు బాబోతాయా? బాబోతాయి. రైట్. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇద్దరు ఒకటేనా? ఇద్దరు ఒకటే. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు వీటి వెనక భాగాలు మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
మొబైల్ లేవు.
ఫోన్ లేదా? రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి హుషారుతో ఉరకలు వేస్తున్నటువంటి మరి దేశీయ సీమ పళ్ళ సైజా? పళ్ళు అనేసి ఏమన్నా ఆర్ఆర్ ఉన్నాయి?
కడపలు సన్నవే.
మలపలతో ఉన్నాయి. మలపలతో ఉన్నటువంటి మరి దేశీ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి వీటి నడక భాగం గురించి చూశారు. మరి మంచి హుషారుతో స్పీడ్తో అయితే మరి ముందుకు సాగుతున్నాయి. వీటి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నా, తెలుసుకుందాం. ఏదైనా కార్ రేటు
90.
95,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 95,000, 95,000 అని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం. మరి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు వీటి వెనక భాగాలు, అలాగే వీటి కలభాగాలు చూస్తున్నారు. మరి 95,000 కానీ చెప్తున్నారు, 95,000. బాబు తనే సిద్ధం పండ్లు గెలాలా?
ఏడన్నా కట్టుకో, రెండు పక్కల.
రెండు రెండు సైడ్లు వస్తాయి, గ్యారంటీ సిద్ధం పండ్లకు గాను. ఫ్రెండ్స్, మరి చూసారు, సిద్ధం పండ్లకు గాను మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి ఇదే కదా? ఎక్కడ మీది?
ఆదని.
ఇదే ప్రజెంట్ లొకేషన్ ఆదోనే. మరి నగర్లో మీది?
బీరప్ నగర్.
బీరప్ నగరా? మరి కట్టి చూపిస్తారా ఎవరన్నా వస్తే? ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి వారి లొకేషన్కి వెళ్తే కూడా మరి వారు సేద్యం పనులు చూసినాక మీరు డబ్బులు చెల్లించవచ్చు. మీ పేరును?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్. మీ నెంబర్ చెప్పండి.
77.
77.
99.
99.
40.
40.
97.
97.
55.
55. ఈ వారం అయితే ఇది ఒక్క జతే ఎదురు పట్టుకొచ్చింది, ఇది ఒక్కడే. రైట్, కాంటాక్ట్ చేయండి. మరి ఫిక్స్ రేట్ అయితే కనుక్కుందాం. మరి మర్చిపోతుంది. 95 అంటే మరి 90 పైన లోపల ఏమైనా ఇచ్చా?
పైన.
90 పైనే. కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసుకోవచ్చు. మరి ఈ వారం అయితే నాటు సరుకు అయితే ఎక్కువ రావడం జరిగింది ఆదోని శుక్రవారం ఎద్దుల సంతకి. చూస్తున్నారు, మరి అన్ని సేల్ జరిగింటాయి ఇవి. మరి ఆల్రెడీ కట్టేసి అయితే వెళ్ళారు. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్ ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూస్తున్నారు ట్రిప్పర్ దిగుతున్నవి ఆ ఆయనకల్ లాలప్ప గారు ఇవి. మరి ఇంకా ట్రిప్పర్ అయితే దిగలేదు, తర్వాత చూద్దాం వీటి ప్రైజెస్. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఇవి ఎన్ని పళ్ళతో? పళ్ళు?
రెండు రెండు.
రెండు పళ్ళు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశీయ సీమ దూడలని చెప్పుకోవచ్చు. మరి వీటిని అయితే వీటి ప్రైస్, వీటి రేటు వచ్చేసి ఏం చెప్తారు రేటు?
75.
75,000, 75,000 అని చెప్తున్నారు. మరి ఈ జతతో పాటు మరి ఇక్కడ మనకు నల్లమాసు దేశీయ సీమ దూడలు ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు.
నాలుగు పళ్ళు. రేటు?
85.
85,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 43, 85,000 అని చెప్తున్నారు. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి రెండు జతలతో పాటు మరి ఇంకో జత ఉన్నది, ఈ రెండునే ఆడ ఇక్కడ 75,000 పళ్ళు.
ఇది నాలుగు.
ఫ్రెండ్స్, మరి ఇక్కడ నాలుగు మరి ఆరు పళ్ళు నాటు గిత్తలు అని చెప్పుకోవచ్చు. 70, అవునవును, 75,000 అని చెప్తున్నారు. మరి గెలలు బాగుపోతాయి ఇవి? కట్టినారా అన్ని?
అన్ని బాగా
అన్నీ బాగుపోతాయి. మరి లొకేషన్ ఎక్కడ మీది?
కడివిలా.
కడిబిల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి 70, ఇవి ఎంత? 75 అంటే కదా, 70 లోపల ఏమైనా ఇచ్చినాయి వస్తాయి, బేరాలు ఉంటాయి.
వస్తాయి 70.
నీ పేరు?
శివరాజ్.
శివరాజు. నెంబర్ చెప్పు నీది. నాయుడికి తెలుసా? చెప్పు.
నాయుడు గారు చెప్తా.
చూస్తున్నారు. అలాగే వీటి వెనక భాగాల్లో మన దేశీయ సింహదూడలు కానీ మరి ఎద్దులు కానీ అలాగే ఎద్దులు కానీ ఏం నచ్చినా కాంటాక్ట్ చేయండి. ఈ మూడు జతల్లో.
91.
91.
60.
60.
35.
35.
93.
93. లాస్ట్?
94.
94. రైట్. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు సింగిల్గా అయితే కనిపిస్తుంది కిలార్ ఎద్దు. మరి ఇది ఏ సైడ్ వస్తుందో తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి మరి రైట్ సైడ్ కుడివైపు మంచి స్పీడ్తో వెళ్ళేటువంటి కిలారి ఎద్దు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు అయితే వీడియోలో కనిపిస్తుంది. మరి దీని రేట్ అయితే ఏ విధంగా చెప్తారో తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు రేటు?
75.
75,000. ఫ్రెండ్స్, దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి 75,000, 75,000 అని చెప్తున్నారు. మరి ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మీకు. అలాగే పోతుందా సిద్ధం పనిలో గిలాలో ఏం బెదిరిస్తుందా?
ఏం బెదిలేదు.
అదే అబ్బా మరే చెప్పాలా. ఫ్రెండ్స్, అలాగే దీని కలబాగాలో చూస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
కస్టమర్
యశ్మూరు. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? మీ పేరు?
వెంకటేష్ నాయుడు.
వెంకటేష్. వెంకటేష్ నాయుడు. మరి 75 అంటే మరి 70 లోపల ఏమైనా చిన్న పైన 70 లోపల కూడా ఉంటుంది. ఓ 2000 అటు ఇటు బేరం.
2000.
మీ నెంబర్ చెప్పండి, mobile number.
9100 46 0358.
9100 46 03 58.
58.
Just మరి కాంటాక్ట్ చేయండి. అలాగే దీని వెనక భాగం చూద్దాము. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి వీటిని అయితే మనం ఆల్రెడీ అప్పుడు కాంటాక్ట్ చేసి వీడియో కూడా అప్లోడ్ చేసాము. ఇంకా చూడని వాళ్ళు అయితే మరి వీడియోస్లోకి వెళ్ళి ఖచ్చితంగా చూడండి ఇంట్రెస్ట్ పర్సన్స్. మరి ఆరపాలతో ఉన్నాయి. మరి ప్రైస్ డీటెయిల్స్ కూడా ఆల్రెడీ కాంటాక్ట్ చేసాము మనము. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి సేద్య పెద్దలు కానీ పళ్ళ సైజ్ ఎద్దులు కానీ రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి ఎవరికైనా ఏ జత నచ్చితే మరి డీటెయిల్స్తో సహా మరి ప్రయత్నించాను. పర్సన్ కాంటాక్ట్ చేయండి. మరి ఇక్కడ మనకు నల్లమాస్ దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ ఏ విధంగా అమ్ముడుపోయాయో ఒకసారి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. 90,000. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు బిగ్ మంచి సైజ్ గల దేశీయ సీమ ఎద్దులు నల్లమాసు 90,000, 90,000 గాను మరి సేల్స్ అయితే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో సేల్స్ జరిగిందని చెప్తున్నారు. మరి రైతులు కొనారా, వ్యాపారస్తులు కొనారా? వ్యాపారస్తులు కొనారా? మరి ఎవరైనా వస్తే కూడా ఇస్తారా? ఎవరైనా వస్తే ఇస్తారా? ఫ్రెండ్స్, మరి వ్యాపారస్తులట. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 90 అబౌవ్ పైన వస్తే వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చేస్తారు. ఎవరు తీసుకున్నారు? మీరేనా? మీరేనా?
గుచ్చోళ్ళు.
లేరా వాళ్ళు ఓనర్లు?
ఉండడు.
అవునా? ఫ్రెండ్స్, మరి ఈ సైజ్ ఎద్దులు అయితే ఈ వారం ఈ విధంగా రేట్లు నడిచాయి. మరి ఎవరికైనా ఏదైతే కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, మరొక కొత్త వీడియోతో మళ్ళీ.